సాయి మార్తాండ్ దర్శకత్వంలో మౌళి, శివాని జంటగా నటించిన చిత్రం Little Hearts. ETV Win, Bunny Vasu, Vamsi Nandipati సంయుక్తంగా విడుదల చేసిన ఈ చిత్రం ఆకట్టుకునే కథ, కథనాలతో యువతరాన్ని ఉర్రీతలూగిస్తూ విజయవంతంగా థియేటర్లో రెండో వారంలోకి అడుగుపెట్టింది. అన్ని కేంద్రాల్లోనూ హౌస్ఫుల్ కలెక్షన్లతో దూసుకుపోతోంది. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ఓ హోటల్లో చిత్ర బృందం ఘనంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించింది. వేడుకలో యువ కథానాయకుడు అడవిశేష్, దర్శకులు రాహుల్ రవీంద్ర, మారుతి పాల్గొని దర్శక నిర్మాతలు, నటీనటులకు అభినందనలు తెలిపారు. ప్రేక్షకులు థియేటర్లకు దూరమవుతున్న సమయంలో Little Hearts ప్రేక్షకులను రప్పించడమే కాకుండా చిన్న చిత్రాల నిర్మాణానికి దారి చూపించిందని ఆకాంక్షించారు. సాయి మార్తాండ్ లాంటి దర్శకుడు, మౌలి లాంటి నటులు చిత్ర పరిశ్రమకు మరింత మంది అవసరమని తెలిపారు. చిత్ర బృందంతో కలిసి వేదికపై అడవిశేష్ సందడి చేస్తూ మరింత జోష్ నింపారు.
సినిమా అయితే 100% రెండోసారి వెళ్ళి చూస్తా. ఎందుకంటే వాసు గారి మాస్టర్ స్ట్రోక్ ఏంటంటే కాత్యాయని బోన్ చేసావా సాంగ్ ఇంకా యూట్యూబ్ లో పెట్టలేదు కాబట్టి ఒకటి ఆ సాంగ్ కోసమే నేను మళ్ళీ వెళ్తా సార్. ఒకటే రిక్వెస్ట్, నేను రెండోసారి చూసిన తర్వాత నా 2 టికెట్స్ కాంట్రిబ్యూషన్ అయిన తర్వాత ఎవరో ఒకరు నాకు సాయి are Srinjith ఎవరో ఒకరు నాకు ఫోన్ లో ఆ సాంగ్ మాత్రం పంపించేయండి. I'm addicted to that song. I just wanted to say, cinema చూసా, మీ అందరిలాగా పడి పడి నవ్వుకున్నా. అసలు కామెడీ అయితే ఓ రేంజ్ కామెడీ వర్కౌట్ చేశారు. It's a beautifully written film.
ఒక చిన్న సినిమా హిట్ అయ్యి థియేటర్కి వస్తే ఒక 100 చిన్న సినిమాలు తీయడానికి సంబంధించిన ఆక్సిజన్ వస్తుంది. నిజంగా అలాంటి ఎనర్జీని నేను 2012లో ఈ రోజుల్లో తీసినప్పుడు అట్లాగా చాలా సినిమాలు వచ్చినాయి. నిజంగా ఈ మీ Little Hearts అనేది అంత ఎనర్జీ ఇచ్చింది మళ్ళీ. ఎందుకంటే థియేటర్కి రారేమో సినిమా చూడటానికి, ఓటీటీ కోసం ఎదురు చూస్తున్నారు అందరూ అనుకుంటే Little Hearts కోసం ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి చూస్తున్నారు. నిజంగా మనం మళ్ళీ ఒక కొత్త పాత్ చూపించారు వీళ్ళు. నిజంగా వాళ్ళందరికీ ఎంత అభినందించినా సరే తక్కువ అవుతుంది.
This fellow అందరినీ నవ్విస్తున్నాడు అని మీకు తెలియట్లేదు. ఇతని క్రాఫ్ట్ ఏదైతే ఉందో, ఇతని క్రాఫ్ట్ అంటే మీరందరు నవ్వుకునేందుకు, మీరందరూ ఏడ్చేందుకు, మీరందరు మ్యూజిక్ని ఎంజాయ్ చేసేందుకు మనవాడు పడిన కష్టం మామూలు కష్టం కాదు. అంటే మౌళిని అడిగితే డబుల్ కాల్ షీట్స్ అని చెప్పాడు. డబుల్ కాల్ షీట్ అంటే 16 అవర్స్ పనిచేయడం అనమాట. అలా వరుసగా 30-35 డేస్ చేశారు వీళ్ళు. ఎప్పటి నుంచి డ్రీమ్ చేశాడో నాకు తెలీదు. నాకు తెలిసి నేను క్షణం టైంలో తన స్పేస్లో ఉన్నాను, మౌళి స్పేస్లో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. అంటే ఈ 8 డేస్ ఎలా ఉంటుందంటే ప్రపంచంలో A to Z అందరూ మనమే తోపు మనకు చెప్తారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుందో. But he's so grounded, so humble and most importantly so so talented. మీరందరూ చూస్తే జోక్స్, మీమ్స్ ఇవన్నీ ఓకే, సెకండ్ హాఫ్ మధ్యలో మనకు ఫీల్ ఇస్తాడు మామ, టచ్ చేయిస్తాడు. అదొక డైరెక్టర్ క్రాఫ్ట్.
నాలాంటి యాక్టర్స్ ఇలాంటి డైరెక్టర్స్తో పనిచేయాలని మేము వెయిట్ చేస్తూ ఉంటాం. జెన్యున్గా చెప్తున్నాను Sai, I really love your work. ఇందాక మనం పైన కూర్చున్నప్పుడు ఏం చెప్పానో అదే చెప్తాను. You are so so talented. నువ్వు సినిమాని ఎంత సింపుల్గా తీసావంటే అది చేయడం ఎంత కష్టమో మనకు తెలియదు మామ. So very very proud of you. RTC cross రోడ్లో మీ హీరోకి రికార్డ్ ఉందా అంటే అని నేను చాలా చాలా ప్రౌడ్గా మా వాడికి హౌస్ఫుల్ ఉందని చెప్తున్నాను అనమాట. మౌళి, నువ్వు ఎలాగైతే జనాలు నవ్వించావో ఏడిపించావో, నువ్వు ఇంకా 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 ఇదిగో ఆ స్టార్స్ లాగా అలా వెళ్ళిపోవాలన్నమాట.